మహారాష్ట్రాకి చెందినటువంటి ఓట్ ఫర్ డెమోక్రసీ అనేది ఒక రిపోర్ట్ ఇచ్చింది ఆ రిపోర్ట్ ప్రకారం పన్నెండు పాయింట్ ఫైవ్ ఫోర్ పర్సెంట్ ఏపీలో ఎక్కువ ఓట్లు లెక్కట్టారని పోలైన ఓట్లకి లెక్కెట్టిన ఓట్లకి ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఫోర్ పర్సెంట్ ఎక్కువని ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఫోర్ అంటే చిన్న విషయం కాదు అలాగే పక్కన ఉన్న ఒరిస్సాలో ట్వెల్వ్ పాయింట్ ఫోర్ ఎయిట్ ఎక్కువ లెక్కెట్టారు అని అతను ఒక పెద్ద లిస్ట్ ఇచ్చారు వాడు ఎవరి ఓట్ ఫర్ డెమోక్రసీ ఈ ఫుల్ సర్క్యులేట్ అవుతుంది ఇది అబద్ధం అయితే వెంటనే దాన్ని బ్యాన్ చేయాలి వెంటనే చర్య తీసుకోవాలి ఆంధ్రాలో పన్నెండు పాయింట్ యాభై నాలుగు ఎక్కువ పెట్టారని చెప్పి అంటుంటే చంద్రబాబు నాయుడు గారు ఇందులో ఎక్స్పర్ట్ ఎందుకంటే ఫస్ట్ ఆయన ఈవీఎంలు తప్పు అని చెప్పింది ఆయనే ఆయన దీన్ని క్లియర్ చేయవలసినటువంటి అవసరం ఉంది లేదా ఓట్ ఫర్ డెమోక్రసీ వాడు బాగస్వాడు ఉత్తినేమో పెడుతుంటాడు నేను చూశాను వాళ్ళ పేర్లు అందులో ఎవరూ ఉన్నారు వాళ్ళంతా చాలా పెద్ద రిప్యూటెడ్ పేరు వస్తాయి మరి ఎందుకు అలా పెడుతున్నారని ఇంకో విషయం నిన్న బాలు అతను వేసినటువంటి పిటిషన్లో ఇప్పుడే దేశాయ్ గారు పంపారు నాకు దేశాయ్ గారు పంపిన దాని ప్రకారం చీఫ్ ఎలక్టోరల్ ఆఫీస్ మీనా గారు ఇరవై ఆరు ఆరు ఇరవై ఇరవై నాలుగు నాడు ఒకటి ఇచ్చారు అది అందరికీ కూడా తిరుగుతోంది మీకు కావాలంటే పెడతాను నేను దాంట్లో ఆయన చీఫ్ ఎలక్షన్ ఆఫీసరు ఆయన ఏమి ఇచ్చాడు ఇవన్నీ కూడా కౌంటింగ్ అయిన పది రోజుల్లో మొత్తం డిస్ట్రాయ్ చేయమన్నారు అప్పుడే ఇరవై రోజులు అయింది ఇరవై ఆరో తారీఖు ఇచ్చాడు ఆయన అప్పుడే ఇరవై ఆరు ఇరవై రోజులు అయింది ఇంకా ఎందుకు డిస్ట్రాయ్ చేయలేదు వెంటనే అన్నీ డిస్ట్రాయ్ చేయండి అని చెప్పి అది ఇచ్చాడు అది పంపిస్తే చూసి నేను ఆశ్చర్యపోయి దేశాయ గారిని అడిగాను ఇదేంటండి బాబు అని వెంటనే దేశాయ గారు యాక్ట్ తీసి పంపించాడు సెక్షన్ ఎయిటీ వన్ ఆఫ్ ది రిప్రజెంటేటివ్స్ ఆఫ్ పీపుల్ యాక్ట్ ఇప్పుడు అదే ఇక్కడ వచ్చి కూర్చునే రాసుకున్నది ఆయన ఇందులో పంపించాడు వాట్సాప్లో దాని ప్రకారం నలభై ఐదు రోజుల వరకు అది సురక్షితంగా పెట్టి ఉంచాలి ఎందుకంటే ఎలక్షన్ పిటిషన్ అవడం వేస్తాడేమో ఎలక్షన్ పిటిషన్ వేసేటప్పటికి అన్నీ కూడా సురక్షితంగా ఉండాలి ఫార్టీ ఫైవ్ డేస్ టైం ఇచ్చింది యాక్ట్ మీకు గుర్తుందా జక్కంపూడు రామ్మోహన్ రావు గెలిచినప్పుడు వడ్డీ వీరభద్రరావు కోర్టుకు వెళ్ళాడు కోర్టుకు వెళ్తే ఎన్నాళ్ళు పట్టింది మూడేళ్ల తర్వాత కౌంటింగ్ చేశారు మూడేళ్ళ ఆయన ఫార్టీ ఫైవ్ డేస్ కాలదోషం పట్టకుండా కోర్టుకు వెళ్ళిపోయాడు కానీ యాక్చువల్గా వాయిదాలు పడి వాయిదాలు పడి మూడేళ్ల తర్వాత కౌంటింగ్ చేశారు చేస్తే ఆరు వందల యాభై ఏడు వందల ఓట్లతో నెగ్గాడు రామ్మోహన్ రావు అనుకున్నది రెండు వందలు రెండు వందల యాభై ఓట్లు కాదు తప్పు ఇక్కడ ఇతను నెగ్గింది మూడు వందల నలభై ఓట్లతోనే వచ్చింది జడ్జిమెంట్ ఇక అసలు మీరు పది రోజుల్లో మొత్తం డిస్ట్రాయ్ చేసేయండి అని అంటే ఇంక ఎలక్షన్ పిటిషన్ ఏమంటాడు అసలు డిస్ట్రాయ్ చేసేటువంటి కంప్యూటర్లు ఆన్లైన్ ఇప్పుడు దానికి మీరు రండి మాక్ పోలింగ్ పెడతామని మాక్ పోలింగ్ అంటే మన అందరం ఇక్కడ చెప్పి ఇక్కడేమో చెప్పాలి మేము ఇదిగోనండి మేము సైకిల్ కొడుతున్నాము మేమేమో ఫ్యాన్ ఫ్యాన్కి అని రాసుకుంటారు అక్కడికి వెళ్ళి మనం సైకిల్కి ఫ్యాన్ కొట్టాలి చూపిస్తారు ఇక చూడండి మీరు చెప్పినట్లు పన్నెండు మంది సైకిల్ కొడతా ఉన్నారు పన్నెండే వచ్చాయి ఎనమండుగురి ఫ్యాన్ కొడతా ఉన్నారు ఎనిమిదే వచ్చాయి ఇది చేస్తారు పిలిచి మాకు పోలింగ్ అని ఇప్పుడు మాకు పోలింగ్ అంటే అది ఇంకేముంది మాకు పోలింగ్ కూడా కావాలండి ఆ వేళ పోలింగ్ అయింది కావాలి కానీ ఆ చిన్న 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 స్లిప్పులు వస్తాయి ఆ స్లిప్పులు ఎందుకు ఇలాంటి కంటిన్జెన్సీకాయ ఇలాంటిది ఏమైనా వచ్చినప్పుడు స్లిప్పులు లెక్కడానికి ఆ స్లిప్పులు అన్నీ డిస్ట్రాజ్ అదే ఇదంతా ఇదంతా అసత్య ప్రచారం అని చెప్పవలసింది ఎవరంటే దీని మీద ఎక్స్పర్ట్ తీసుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి కెపాసిటీ ఉంది ఎందుకంటే ఆయన ఇంతకుముందు కంటెస్ట్ చేశారు పాపం ఆయన ఎవరినో ఒక ఆయన్ని అరెస్ట్ చేసి జైల్లో కూడా పెట్టారు ఒక ఈవీఎం మిషన్ సంపాదించాడు ఆయన పేరు హరి హరిప్రసాద్ ఆయన్ని నాకు కలిసేనాయన్ని హరిప్రసాద్ అని ఆయన ఇందులో చాలా స్టడీ చేశాడు స్టడీ చేసి ఎక్కడి నుంచో ఒక ఈవీఎం మిషన్ పట్టుకొస్తే ఈవీఎంని దొంగతనం చేసావు నువ్వు అని కేసు పెట్టి అతను కొన్నాళ్ళు జైల్లో కూడా ఉన్నాడు టూ థౌజండ్ నైన్ ఎలక్షన్ అయిన తర్వాత వీళ్ళకి మొత్తం చంద్రబాబు నాయుడు గారికి అవగాహన ఉంది ఈ ఓట్ ఫర్ డెమోక్రసీ అనేది తప్పు అయితే తప్పు అని చెప్పండి ఇది తప్పుడు ఆర్గనైజేషన్ ఇలాంటి అనోక అపోహలు రేకెత్తించి ప్రజల్లో నోటుకొచ్చినట్టు చేస్తున్నారు అని చెప్పండి అలాగే ఇది క్లియర్గా రిప్రజెంటేషన్ యాక్ట్ ప్రకారం నలభై ఐదు రోజులు ఉంచాలంటే ఇరవై ఆరో తారీఖు అంటే నెల నెల కూడా అవ్వకుండా పది రోజులు కౌంటింగ్ అయిన పదో రోజులే ఇరవై ఆరు అంటే ఇరవై రోజులు కౌంటింగ్ అయిన ఇరవై రోజులకి మీనా గారి ఆర్డర్ అలా ఇచ్చాడు యాక్ట్ ఏమైనా మారిందా ఇది చెప్పవలసినటువంటి అవసరం ఉంది ఎందుకంటే దీని మీద చాలా చర్చ జరుగుతుంది